సైబర్ నేరగాళ్ల పట్ల ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ డీఎస్పీ రత్నం అన్నారు. అనంతరం వనపర్తి జిల్లా కొత్తకోట పోలీస్ స్టేషన్ వేదికగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇండియన్ బుల్స్, ధని, ముద్రా లోన్లు, సెల్ ఫోన్ కు వచ్చే లింకులు, ఓటీపీలతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. గత నెల 29న జిల్లాలో నమోదైన సైబర్ క్రైమ్ లో మరో కరుడుగట్టిన నేరస్తుడు కిషన్ అలియాస్ కృష్ణానాయక్ ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. అక్రమంగా నేరస్తుడు సంపాదించిన 1.5 కోట్ల విలువ కలిగిన ఇండ్ల ప్లాట్ల డాక్యుమెంట్లు, బ్రిజా కారు, 6 మొబైల్ ఫోన్లు, అకౌంట్ బుక్లను స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. సైబర్ నేరాలకు 1930 డయల్ ఫ్రీకి ఫోన్ చేసి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు, సిఐ రాంబాబు, ఎస్ఐలు మంజునాథ్ రెడ్డి, వెంకటేశ్వర్లు, కానిస్టేబుల్ తదితరులు పాల్గొన్నారు.
ధని మరియు ముద్రా లోన్స్ పేరు మీద సైబర్ క్రైమ్స్ ద్వారా దోచుకుంటున్న కరడుగట్టిన నేరస్తులను 29/8/2024 నాడు ప్రధాన సూత్రధారి నర్సింగ్ నాయక్, కురుమూర్తి, రత్లావత్ రమేష్ మరి మిగతా 6 మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపేయడం జరిగింది. మరియు నిన్న కూడా 12 తారీఖు నాడు 9/24 నాడు ముడావత్ రమేష్ ఆయనను కూడా పామిరెడ్డిపల్లి తండాకు సంబంధించిన వ్యక్తిని కూడా ఇదే కేసులో అరెస్ట్ చేసి పంపేయడం జరిగింది. ఇక కరడుగట్టే నేరస్తుడైన ముడావత్ కిషన్ను ఈరోజు పట్టుకొని విచారిస్తే ఆయన చెప్పినది ఏమిటంటే, ఆయన 2006 సంవత్సరాలకు సౌదీ అరేబియా ఖతర్కు మేస్త్రి పని నిమిత్తం వెళ్తాడు. అక్కడ 12 సంవత్సరాలు ఉన్న తర్వాత 2013 సంవత్సరంలో ఇండియాకి వచ్చి ఒక మహిళను వివాహం చేసుకుంటాడు. వివాహం అయిన తర్వాత మళ్ళీ గల్ఫ్ దేశాలకు పోయి 2026 వరకు అక్కడ ఉంటాడు. ఇండియాకి తిరిగి వచ్చి hyderabad లో కూడా ఆటో నడిపించి జీవిస్తుండగా అతని తమ్ముడు రాకేష్ అనే వ్యక్తి బీహార్లో ఉంటాడు. బీహార్లో ఉండి ఆయన చేసే పని ఏంటంటే అమాయక ప్రజలను సైబర్ క్రైమ్ నేరంతో మోసం చేస్తున్న విషయం తెలుసుకొని ఈ వాళ్ళ తమ్ముడు రాకేష్ స్నేహితుడు రమేష్ అలియాస్ రడ్డు రమేష్, వర్త్యావత్ రమేష్ అలియాస్ చెక్కి రమేష్లను సైబర్ క్రైమ్ చేస్తున్నారని తెలుసుకొని ఈయన కూడా వాళ్ళతో పాటు బీహార్ రాష్ట్రం పాట్నాకి వెళ్ళి అక్కడ వీళ్ళతో పాటు ట్రైనింగ్ తీసుకొని ఈ ఎట్లా మోసం చేయాలి అనేది అక్కడ కొన్ని రోజులు నేర్చుకొని వస్తాడు. నేర్చుకొని వచ్చిన తర్వాత ఇక్కడికి వస్తాడు. ఇక్కడికి వచ్చి ఈయన ఏం చేస్తాడంటే, ఈయన మెయిన్ మోటో ఏంటంటే ఇది ఒకటి ముద్ర, ధని అనే ఇండియా బుల్స్ అనే యాప్లను ఈ వాట్సాప్లలో సర్క్యులేట్ చేస్తారు. ఇవి నిజమైన యాప్ ఉన్నదని దీన్ని సర్క్యులేట్ చేసుకొని అందులో అప్లై చేసుకోమని చెప్తారు లోన్కు. ఈ అమాయక ప్రజలు లోన్ తీసుకొని ఉన్నోళ్ళు ఏం చేస్తారంటే అది యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో లోన్కు గురించి అప్లై చేస్తారు. అప్లై చేసినాక వాళ్ళ దగ్గర అది ఫేక్ యాప్ కాబట్టి వాళ్ళకు డీటెయిల్స్ అన్నీ వెళ్తాయి. లోన్ శాంక్షన్ అయినట్టు వాళ్ళు వీళ్ళకి ఒక లెటర్ పంపిస్తారు. లెటర్ పంపించి మీకు లోన్ శాంక్షన్ అయింది, మీరు ప్రాసెసింగ్ ఫీజు కింద 10,000, 8,000 ఇట్లా కట్టండి అని చెప్తే వాళ్ళు అమౌంట్ అంతా ఇట్లా కడతారు. కట్టిన తర్వాత అది తర్వాత వాళ్ళు తెలుసుకుంటారు ఫేక్ యాప్ అని. ఫేక్ యాప్ అని తెలుసుకొని ఇట్లా రకరకాల ఒక 2 రాష్ట్రాలలో దాదాపు వందల మందిని, వేల మందిని మోసం చేసి డబ్బులు సంపాదించుకుంటారు. ఈ మన వనపర్తి జిల్లాలో కూడా Wanaparthy town police station, Kothakota, అమర్చింతలో కూడా ఇటు విషయం లోపల మోసపోయిన విషయం లోపల కేసులు నమోదవుతాయి. అందులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా చేసుకొని వీళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ దొరికిన ఈ ముడావత్ కిషన్ దగ్గర ఈయనకు వనపర్తి టౌన్ లోపల 2 ప్లాట్లు కొనుగోలు చేసిండు. తన తండా లోపల 23వ సంవత్సరం నుంచి 65 లక్షలు, దాదాపు 70 లక్షల ఇల్లుతోని కొంత ఇల్లు కట్టుకుంటున్నాడు. 7 నెలల క్రితము ఈ వచ్చిన అమౌంట్తోనే మారుతి సుజుకి బ్రీజా కారు కొన్నాడు. కాబట్టి ఇట్లా ఈ అక్రమంగా సంపాదించిన డబ్బులతో సంబంధించిన డాక్యుమెంట్స్, సెల్ ఫోన్స్ ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క కేసును ఛేదించే లోపల సైబర్ సెక్యూరిటీ వింగ్ డిఎస్పీ గారు రత్నం గారు, కొత్తకోట సిఐ రాంబాబు, కొత్తకోట ఎస్ఐ మన మంజునాథ్ రెడ్డి, శ్రీరంగపూర్ ఎస్ఐ వెంకటేశ్వర్లు వీళ్ళు వీళ్ళని పట్టుకోవడం లోపల చాకచక్యంగా ప్రవర్తించి కేసును ఛేదించారు. ఈ cyber crime cyber security bureau incharge Shikha Goyal additional DG గారి ఆదేశాలతోని ఎస్పీ గిరిధర్ మన వనపర్తి జిల్లా ఎస్పీ ఆధ్వర్యం లోపల ఈ కేసును ఛేదించారు. కాబట్టి ఎస్పీ గారు ప్రత్యేకంగా వీళ్ళకందరికీ రివార్డులు ప్రకటిస్తున్నారు. కాబట్టి ఈ కేసును ఛేదించిన వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. మన దగ్గరికి ఇప్పటికీ ఒక 25-30 మంది మన జిల్లాలో ఉన్నది. దాదాపు ఈ ఉడతావత్ కిషన్ ఇప్పటికే దాదాపు ఒక 1.5 క్రోర్ ప్రాపర్టీస్ అయితే మేము గుర్తించడం జరిగింది. ఒక 70 లక్షలది ఇల్లు, 65 నుంచి 70 లక్షలది, 2 ప్లాట్ కాగితాలు, Maruti Suzuki Brezza car, bank బుక్లు, పాస్బుక్లు, ఇంకా కేసు ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి ఇంకా కొందరిని అరెస్ట్ చేసిన తర్వాత ఇంకా వివరాలు కూడా బయటకు వస్తాయి.
మన జిల్లాలో ఎంతమంది బాధితులు?
మన ఇప్పుడు కేసులు రిజిస్టర్ అయిపోయిన తర్వాత ఒకరొకరు బాధితులు వస్తున్నారు. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళని గుర్తించి వాళ్ళతో కూడా తీసుకొని ఈ అమౌంట్ కూడా వాళ్ళకి రీఫండ్ చేయడం జరుగుతుంది. ఈ చట్ట ప్రకారం వీళ్ళ అక్రమంగా సంపాదించిన ఆస్తులను కూడా ఫ్రీజ్ చేసి త్రూ కోర్టు ద్వారా ఫ్రీజ్ చేసి బాధితులకు చెందేటట్టు చేయడం జరుగుతుంది.
ఇప్పటివరకు మీ నోటీసులకు వచ్చిన ఎంతమంది ఉన్నారు సార్ బాధితులు?
ఇక్కడ మన వనపర్తిలో ఇప్పుడు వచ్చింది 10 to 12 members మోసపోయారు వీళ్ళ చేతిలో.
నేను సైబర్ క్రైమ్ డిఎస్పి వనపర్తి. మా హెడ్ ఆఫీస్ వచ్చేసి hyderabad లో ఉంటుంది, Telangana స్టేట్ సెక్యూరిటీ బ్యూరో. మీ డైరెక్టర్ గారు వచ్చి శిఖా గోయల్ మేడం గారు. యాక్చువల్ అంటే ఈ ధని మరియు ముద్రా లోన్స్ మీద ఎక్కువ కేసెస్ అవుతున్నాయి రెండు రాష్ట్రాలు. ఈ సందర్భంగా డైరెక్టర్ గారు మా ఎస్పీ గారికి ఆదేశాలు ఇచ్చింది.
ధ్వని ముద్ర రెండేనా సార్?
ధని ఇండియా బుల్స్ ఆబ్లిక్ ధని రెండు ఒకటే, ముద్ర ఒకటి. ఈ రెండింటి మీద ఎస్పీ గారు ప్రత్యేకమైన దృష్టి సారించి మన డిఎస్పీ గారు నియంత్రణలో ఇన్స్పెక్టర్ కొత్తకోట, మన ఎస్ఐసి శ్రీరంగపూర్, మంజునాథ్ కొత్తకోట ఎస్ఐ ఆధ్వర్యంలో ఈ కేసును ఛేదించడం జరిగింది. యాక్చువల్ ఏంటంటే వీళ్ళు చేసేదంతా ఈ డేటా ఇప్పుడు ఈ ఏదైతే ముద్రా ధని లోన్స్ ఉంటాయో ఒరిజినల్ ఉండవు, అవి దాంట్లో స్లైట్ వాళ్ళు చేంజ్ చేస్తారు. ఆ యాప్ను చేంజ్ చేసినప్పుడు ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్ళు తెలుసో తెలియకో దాన్ని క్లిక్ చేస్తారు. క్లిక్ చేసినప్పుడు దీని వివరాలన్నీ వాళ్ళకి వెళ్తాయి. వివరాన్ని ఇక్కడ పాట్నాలో రోహిత్ అనే అతను కలెక్ట్ చేసి వీళ్ళకి అంటే ఈ ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో, మన ఉద్యవర్తి నర్సింగ్, మూడవత్ కిషన్, రమేష్, రాకేష్, వీళ్ళకి వీళ్ళు టీమ్స్కి విడిపోయి ఉన్నారు. ఈ టీమ్స్కి వాళ్ళు లీడర్స్. వాళ్ళకి వీళ్ళు ఇన్ఫర్మేషన్ పంపిస్తారు. పంపించినప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ వీళ్ళు తీసుకుని వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇచ్చి ఎవరైతే లోన్ అప్లై చేసుకున్నారో అతని పేరు, అతని ఫోన్ నెంబర్ ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ దగ్గర ఉన్న మనుషులు వాళ్ళతో మాట్లాడతారు. మాట్లాడి, బాబు నువ్వు ఇట్లా లోన్ అప్లై చేసావు కదా, ఈ లోను శాంక్షన్ అయింది, దీనికి ఇన్సూరెన్స్ కింద, ప్రాసెస్ ఫీ కింద అని చెప్పి డిఫరెంట్ విభాగాలు చెప్పి కొంత అమౌంట్ వాళ్ళు దోచుకోవడం జరుగుతుంది. దోచుకున్న తర్వాత వీళ్ళు ఎప్పుడైతే అమౌంట్ వేయటానికి విక్టిమ్స్ రెడీగా ఉంటారో మరలా రోహిత్ అని అతనికి వీళ్ళు ఫోన్ చేసి ఇట్లా అమౌంట్ వాళ్ళు వేస్తామంటారంటే రోహిత్ ఏం చేస్తాడంటే ఒక అకౌంట్ నెంబర్ ఇస్తాడు. ఆ అకౌంట్ నెంబర్ ఎక్కడ వస్తాడంటే మనకి మ్యాక్సిమం బీహార్, రాజస్థాన్, కలకత్తా ఏరియాకి వస్తుంది. ఈ అమౌంట్ వాళ్ళకి వెళ్ళిన తర్వాత దాంట్లో నుంచి 50% అతను తీసుకుంటాడు. రిమైనింగ్ 50% వీళ్ళు టీమ్ లీడర్స్కి ఇస్తాడు. ఈ టీమ్ లీడర్స్ ఇంటర్న్ ఏం చేస్తారంటే 25% వాళ్ళు తీసుకొని 25% వాళ్ళ కింద పనిచేసిన వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇది వీళ్ళు చేసే రెగ్యులర్ ప్రాసెస్. కాబట్టి మీ తరపున ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తెలుసో తెలియకో ఏదైనా ఫోన్ కాల్స్ వచ్చినా లిఫ్ట్ చేయొద్దు, ఏదన్నా ఏపీకే ఫైల్ లింక్ ఇవ్వమన్నా లింక్ చేయొద్దు, ఓటీపీలు వచ్చినా కూడా చేయకుండా ఉండాలి. మెయిన్ ఏంటంటే వీళ్ళు క్రిమినల్స్ కూడా మన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మనల్ని చీట్ చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏదో ఇలువిద్య చూపించి వాళ్ళ డేటా అనేది ఎక్కడ వాళ్ళు సంపాదించడం లేదండి. కాబట్టి ప్రజలు అనేవాళ్ళు ఆశ ఉండాలి, కానీ అత్యాశకు పోయి కూర్చున్న దగ్గర పైసలు సంపాదించుకోనన్న దూరంలో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం దీనికి ఎఫెక్ట్ అవుతున్నారు. కనుక దయచేసి ప్రజలు కూడా తొందరగా ఏదైనా యాప్స్ కానీ ఏదైనా అన్నోన్ వచ్చినా కూడా టెంప్ట్ అయ్యి దానికి బలి కావద్దు అనేది మీ తరపున మేము కోరుకుంటున్నాను. Thank you.
Good evening.